హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఆ వరలక్ష్మీదేవి అందరికీ ఆరో ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మాయికి ఫీవర్ అండి, అందుకే కొంచెం అరేంజ్మెంట్స్ నాకు ఉన్నంతలో అలా చేసుకున్నానండి. మా అమ్మాయికి డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. హైదరాబాద్లో ఎక్కువ ఉన్నాయి కేసెస్. టూ డేస్ కన్నా ఎక్కువ ఫీవర్ ఉంటే వెంటనే వెళ్ళి డాక్టర్ కన్సల్ట్ అయ్యండి. ఎయిటీన్ ఇయర్స్ బాబు, ఒక అబ్బాయి మా చుట్టాల అబ్బాయి ఇదయ్యాడు. డెంగ్యూ ఫీవర్ సెకండ్ టైం వచ్చింది, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అందుకే చెప్తున్నానండి, టూ డేస్ కన్నా ఎక్కువ జ్వరం ఉంటే మీరు వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి టెస్టులు అయితే చేయించుకోండి, బెటర్ వేయండి. చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా నెగ్లెక్ట్ చేయకండి. మా అమ్మాయికి త్వరగానే రికవరీ అయిపోయిందండి. నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నానండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. సుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం పాపృత్వం చ హనుమస్మరణా భవేత్. శ్రీ గురుభ్యో నమః.